రేషన్ వాహనాలు ఓ కూటమి ప్రభుత్వం.
ఏ హాస్పిటల్లో కూడా మరి ప్రజలకు అందే సేవలు ఎక్కడ కూడా అందట్లేదు. ఒక పథకం ప్రకారం వీటన్నింటినీ కూడా నిర్వీర్యం చేయాలి జగన్మోహన్ గారి టైంలో పెట్టిన ఉద్దేశంతో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ మరి మా యొక్క పూర్తి మద్దతుని మరి వైఎస్ఆర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎండియు వెహికల్స్ వారి యొక్క కుటుంబాలకు కానీ దాని మీద ఆధారపడిన హెల్పర్స్ కానీ వారందరికీ మా మద్దతును తెలియజేస్తున్నాం. ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఇల్లు మరి శంకుస్థాపన చేసుకున్నారు, సంతోషమే. కానీ ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా 9600 మంది ఈ రకంగా ఉన్నటువంటి ఎండియు వెహికల్స్ యొక్క ఇళ్లు వారి యొక్క కొంపలు కూల్చి నువ్వు ఇల్లు కట్టుకుని ఏ రకంగా సంతోషంగా ఉంటావు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్ష తీర్చుకోవడం కోసం ఆయన ఏమీ చేయలేక నాయకులను లోపలేశారు. రెండోదిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క బుర్ర పాడైపోయి ఫ్రస్ట్రేషన్ లో ఉండి ఇవాళ ఇంకో స్టెప్ అంటే ప్రజల్ని హింసించేటువంటి కార్యక్రమం, దానికి పవిత్రమైన పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకుని ఈ రోజు మరి ప్రజలు కూడా హింసించే విధంగా వారికి ఉన్నటువంటి సేవలు ఏదైతే మరి ప్రభుత్వం ద్వారా అందేటువంటి సేవలను కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉక్కుపాదంతో తొక్కుతున్నారు. రెండోది ఆయనే చెప్పారు ఏమనంటే ఎండీ ఆపరేటర్లు అందరూ కూడా ఎలక్షన్ అయిన తర్వాత వెళ్ళి ఆయన కలిస్తే మీ పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారు. 78% మేము చేసిన సర్వేల్లో ఇవాళ ప్రజలు మీకు మద్దతు పలుకుతున్నారు కాబట్టి మీ సర్వీసెస్ మేము కొనసాగిస్తామని చెప్పి ఇదే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో చెప్పి ఈ రోజున మళ్ళీ మీ అందరి వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది, ఈ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు కనుక ప్రజలు ఇబ్బంది పడినా పర్లేదు, మరి ఎంతమంది ఇబ్బందులు పడినా మాకు పర్వాలేదు, మేము జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద ఇది ఉంది కనుక మేము ఈ యొక్క సేవను తీసేస్తామని ఈ రోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి మీరు చెప్తున్నారంటే మీ విజ్ఞతగా వదిలిపెడుతూ ఉన్నాం. ఇప్పటికైనా ఇన్ని కొంపలు వారి యొక్క ఇళ్లను కొట్టి వారిని నష్టపరిచి మీరు ఏ రకంగా సుఖంగా ఉంటారు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా వారందరినీ వారిని అడుగుతున్నాం. ప్రభుత్వం యొక్క నిర్ణయం వెనక్కి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి.